హాయ్ అండి, ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ కృష్ణుడి గురించి. జై శ్రీకృష్ణ. భగవంతుడు ఎక్కడ ఉంటాడు? గుడిలోనా, గోపురాల్లోనా, లేక మనం చదివే మంత్రాల్లోనా? అసలైన భక్తి అంటే ఏంటో, భగవంతుడు తన భక్తుడి కోసం ఎలా దిగి వస్తాడో తెలిపే ఒక అద్భుతమైన యథార్థ గాథను ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ కథ మీ ఆలోచనలను మార్చేస్తుంది. చివరి వరకు తప్పక వినండి. అది ఒక చిన్న గ్రామం. అక్కడ గోపన్న అనే పేద భక్తుడు ఉండేవాడు. చదువు సంధ్యలు లేవు, ఆస్తులు అస్సలే లేవు. కానీ అతని గుండె నిండా ఒకటే పేరు, కృష్ణ. రోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని అమ్మగా వచ్చిన కొద్దిపాటి డబ్బుతో భార్య బిడ్డలను పోషించేవాడు. అతను ఏ పని చేసినా కృష్ణార్పణం అని మొదలుపెట్టేవాడు. తన దగ్గర ఉన్న చిన్న రొట్టె ముక్కను కూడా కృష్ణుడి విగ్రహం ముందుంచి స్వామి తిను అని వేడుకునే అమాయకుడు గోపన్న. ఒకరోజు ఆ ఊరికి ఒక అహంకారి అయిన పండితుడు వచ్చాడు. ఆయన చెప్పే ప్రసంగాలు వినడానికి జనం ఎగబడేవారు. గోపన్న కూడా వెళ్ళి వెనకాల కూర్చున్నాడు. ఆ పండితుడు భక్తి గురించి చెప్తూ, మనం భగవంతుడికి ఏది పెట్టినా ఆయన స్వీకరిస్తాడు అని అన్నాడు. ఆ మాటను గోపన్న బలంగా నమ్మాడు. నిజమే కదా, నా స్వామి నేను పెట్టింది ఎందుకు తినడు అని గట్టిగా అనుకున్నాడు. ఆ రోజు నుంచి కృష్ణుడు నిజంగా వచ్చి తింటాడని ఎదురు చూడడం మొదలుపెట్టాడు. కానీ రోజులు గడుస్తున్నా విగ్రహం తినడం లేదు. గోపన్న మనసు కూడా వికలమైంది. ఒకరోజు విపరీతమైన వర్షం. గోపన్నకు అడవిలో కట్టెలు దొరకలేదు. ఇంట్లో పిల్లలు ఆకలితో ఏడుస్తున్నారు. గోపన్న దగ్గర ఒక్క పైసా కూడా లేదు. నిరాశతో ఒక చెట్టు కింద కూర్చుని బోరున విలపించాడు. కృష్ణ, నాకు ఏమీ వద్దు, నా పిల్లల ఆకలి తీర్చు తండ్రి అని వేడుకున్నాడు. సరిగ్గా అప్పుడు ఒక చిన్న బాలుడు పరుగున వచ్చాడు.
చేతిలో ఒక మెరిసిపోయే బంగారు పళ్ళెం ఉంది. అందులో వేడి వేడి ప్రసాదం ఉంది. తాతా, ఇదిగో తిను అని ఇచ్చి ఆ బాలుడు మాయమైపోయాడు. గోపన్న ఆశ్చర్యపోయాడు. ఆ ప్రసాదం తిన్నాక ఆ బంగారు పళ్ళాన్ని తీసుకుని ఊర్లోకి వెళ్ళాడు. కానీ లోకం కదా, పేదవాడి చేతిలో బంగారు పళ్ళెం చూసి దొంగతనం చేశాడని రాజుగారికి అప్పగించారు. రాజుగారు గోపన్నను గద్దించారు. గోపన్న ఏడుస్తూ, ప్రభు, ఇది ఆ కృష్ణయ్యే ఇచ్చాడు అని మొరపెట్టుకున్నాడు. ఎవరూ నమ్మలేదు. అందరూ ఎగతాళి చేశారు. అప్పుడు గోపన్న కృష్ణుడి విగ్రహం వైపు తిరిగి, స్వామి, నా మాట నమ్మడం లేదు, నీవే సాక్ష్యం చెప్పాలి అని గుండెలు పగిలేలా ప్రార్థించాడు. అప్పుడు ఒక్కసారిగా గాలి వీచింది. గుడిలోని విగ్రహం నుంచి గంభీరమైన స్వరం వినిపించింది. గోపన్న పెట్టిన పచ్చి రొట్టెను నేను ప్రేమగా తిన్నాను. నా భక్తుడు ఆకలితో ఉంటే నేను ఎలా ఊరుకుంటాను? ఆ పళ్ళెం నేను ఇచ్చిందే. ఆ మాట వినగానే రాజుతో సహా ఊరంతా స్తంభించిపోయింది. చూసారా, భగవంతుడికి కావాల్సింది ఆడంబరాలు కాదు, అమాయకమైన అనురాగం. మన నమ్మకం నిజమైతే దేవుడు మన కోసం ఏ రూపంలో అయినా వస్తాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.